దాని మీద మాట్లాడిన తర్వాత ఈ బాధ్యత మీద పెడతాను. శ్రీనివాస్ అండి, నేను పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ హెచ్పిసిఎల్లో వర్క్ చేస్తున్నాను సార్. పాతి సంవత్సరాల్లోని కూడా టైమింగ్ కరెక్ట్గా ఎనిమిదిన్నర స్టార్ట్ అయ్యేదండి. ఎనిమిదిన్నర నుంచి నాలుగు నాలుగున్నర క్లోజ్ చేసి ఐదింటికి కంపెనీ క్లోజ్ చేసేవారండి. ఇప్పుడు ఈ కా నాలుగు నెలల నుంచి సార్ కరెక్ట్గా పొద్దున్న ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసి పదకొండింటి వరకు ఇస్తున్నారు సార్ ట్రక్కులు. ఒక పదిహేను ఇరవై వరకు ఇస్తున్నారు సార్. తర్వాత ఆపేసి నాలుగింటికి స్టార్ట్ చేశారు, ఎనిమిదింటి వరకు ఇస్తున్నారు సార్, నైట్ ఇస్తున్నారు సార్. లోడింగ్ కూడా తక్కువ సార్. లోడింగ్ గతంలో వంద వంద ట్రక్కులు అయ్యి సార్, ఇప్పుడేమో అరవై ట్రక్కులు అవుతుంది సార్. దాంతో మాకు వీళ్ళు సేఫ్టీ మీటింగ్ పెడుతున్నారండి. సేఫ్టీ మీటింగ్ పెట్టి వీళ్ళు సేఫ్టీ పాటిస్తారు సార్. ఒక నైట్లో ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయరు సార్.
సేఫ్టీ మీటింగ్లో ఏం చెప్తున్నారు మీకు?
ప్రతి ట్రక్ ఎలా తోలాలి, ట్రక్లో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎర్తింగ్ ఎలా ఇవ్వాలి,
టైమింగ్స్, డ్రైవింగ్ ఎలా చేయాలి,
డ్రైవింగ్ ఎలా చేయాలో, రెయిన్ పడినప్పుడు వర్షం పడినప్పుడు ఎలా ఉండాలి, ఇవన్నీ చెప్తున్నారు కదా సార్. కానీ వీళ్ళు మాత్రం నైట్ నైట్ లోడింగ్ ఇస్తున్నారు సార్ మాకు. అసలు గతంలో చూసుకుంటే ఎప్పుడు ఏ ఆఫీసర్ వచ్చినా నాలుగింటికి క్లోజ్ చేసి ఐదింటికి క్లియర్ చేసేవారు సార్. నాలుగింటికి ఇన్ని ట్రక్కులు ఉండండి అని చెప్పి ఐదింటికి క్లోజ్ చేసేవారు సార్. వీళ్ళు నాలుగింటికి స్టార్ట్ చేసి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఇస్తున్నారు సార్. మాకు మాకు బాగా ఇబ్బంది ఇదే సార్.
ఆదివారాల గురించి చెప్పండి.
అది సండే వచ్చిందంటే సార్ శనివారం నాడు కరెక్ట్గా ఐదింటికి క్లోజ్ చేసేస్తున్నారు సార్. ఆదివారం ఒక పది లోడ్లు ఉంచుకుని ఆదివారం మళ్ళీ పది ట్రక్కుల కోసం లోడింగ్ పెడుతున్నారు సార్. మాకు ఏంటి సార్ బెనిఫిట్? కంపెనీ వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ట్రా శాలరీ ఇస్తుంది, అన్నీ ఇస్తాయి, మాకు ఏమి ఇస్తలేదు సార్. మాకు వయసు ఎక్కువ అయిపోయిందని తీసేస్తున్నారు సార్. ఇప్పుడు వయసు ఎక్కువ ఉంది, ఈ డ్రైవర్ పని చేయడాన్ని ఆల్రెడీ లిస్ట్ ఉన్నట్టు సార్ వాళ్ళ దగ్గర వన్ బై వన్ తీసేస్తున్నారు సార్.
నెలాఖరు ఆదివారం అంటే వస్తాం, మిగతా అందరూ కూడా
ఓన్లీ ఒక నెలాఖరు మంత్లో నెలాఖరిని అయితే సెలవు వచ్చినా ఆదివారం వచ్చినా పెట్టుకుంటే మేము సహకరిస్తున్నాం సార్. కానీ ప్రతి ఆదివారం లోడింగ్ అని కూడా చెప్తున్నారు సార్. ఇప్పుడు
ఇప్పుడు మీ డిమాండ్స్
మాకు ఆ టైమింగ్ కరెక్ట్గా వేయించాలి. పొద్దున్న ఉదయం ఎనిమిదింటికి వస్తాం సార్. ఉదయం ఎనిమిదింటికి వచ్చి తొమ్మిదింటి వరకు లోడ్ ఇస్తున్నాం. ఉన్న వాళ్ళు అందరూ ఈ రూమ్లోనే వెయిట్ చేస్తున్నారు. వర్క్ చేయాల్సిన టైంలో రూమ్లో వెయిట్ చేస్తున్నారు సార్.
ఆ, ఆ, మా డ్యూటీ టైంలో నాకు వెయిట్ చేస్తున్నారు సార్. కరెక్ట్గా ప- నాలుగింటి వరకు వెయిట్ చేయించి నాలుగింటికి ఇస్తున్నారు సార్ లోడ్, ఎనిమిది తొమ్మిదింటి వరకు. మాకు అది టైమింగ్ కరెక్ట్ చేయాలని మేము మాకు డిమాండ్ ఏంటంటే సార్, మాకు ఆ డ్రైవర్ని తీసుకోవాలి సార్ నేను ఒకటి.
మాకు మాకు డ్రైవర్
తర్వాత ఈ టైమింగ్ అన్నదే కరెక్ట్గా టైమింగ్ మెయింటైన్ చేయాలి సార్.
మెయింటైన్ చేయాలి.
సేఫ్టీ అన్నది కూడా కంపెనీ మేము అలాగే సేఫ్టీ మెయింటైన్ చేస్తాం, కంపెనీ కూడా అలాగే మెయింటైన్ చేయాలి సార్.
ఎంత ఎంత రెండు వందలు
రెండు వందల
ప్రధాన ప్రధాన సార్ వచ్చిన కానిచ్చే సార్ ఇది ఇది జరుగుతుంది సార్.
ఇది జరుగుతుందండి.
సమస్య.
మా దగ్గర స- ఇక్కడ ఈ డిపోకి రాజమండ్రి ట్రైన్ మాల్కి చాలా మంది ఆఫీసర్లు వచ్చారు సార్.
అసిస్టెంట్ మేనేజర్
కానీ ఏ ఆఫీసర్ ఇలా చేయలేదు సార్. మాకు వాళ్ళకి బాండింగ్ ఉండేది సార్. ఆ బాండింగ్లో కరెక్ట్గా ఉండేవాళ్ళు సార్. ఈయన వచ్చాక మా డ్రైవర్లు అన్న వాళ్ళని ఒక ఆఫ్టర్ డ్రైవర్ చూస్తున్నారు సార్.
ఇమీడియట్లీ మాకు ఆయన్ని ఆయన్ని ఇక్కడి నుంచి డిస్క్వాలిఫై చేయాలండి.
అది ఆయన ఉంటే మాత్రం సార్ మా వాళ్ళు ఎవరు కూడా వర్క్ చేయడానికి ఇబ్బంది ఇష్టపడతలేదు సార్.
మాకు కావాల్సిన ఇబ్బంది పడరండి.
దీని మీద డిఎం గారికి మీరు కంప్లైంట్ చేయట్లేదు?
డిఎం గారు మీరు కంప్లైంట్ చేసిన వాడు ఆయనకి ఏం చేయాలండి, ఆయనకి ఈయన చెప్తూ ఉంటాడండి, ఉన్నాయి లేని చెప్తూ ఉంటాడు,
డిఎం డిఎం గారికి మేము చెప్పమని చెప్తున్నాం సార్. మాకు భాష సంభాషణ ఆయన హిందీ, ఆయన మాకు అది సంభాషణ ఈయనకి తెలుగు వచ్చు. ఈయన దగ్గర చెప్తుంటే ఈయన ఆయనకి చెప్తలేదు సార్.
మాట్లాడతాం
ఆయనకి అర్థం ఆయనకి అమ్మ అర్థం అవుతలేదు.
చెప్పకుండా వేరే విధంగా చెప్తున్నాడు.
Petrol sir, diesel sir, ఈ రెండు
petrol diesel ఈ రెండే అండి.
ఆ టైంలో మేము వదలడం వల్ల
నాలుగు గంటలకు ఇస్తున్నారు సార్ మాకు లోడు. నాలుగు గంటలకు ఇస్తే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు నాలుగు గంటలకు ఓ- వదులుతారు సార్. నాలుగు గంటల నుంచి ఏడింటి వరకు స్కూల్ బస్సులు అన్నీ కూడా ట్రాఫిక్ సార్. ఆ టైంలో లోడ్లు ఇస్తున్నారు సార్. ఈ ట్రాఫిక్లో మేము వెళ్ళినా కానీ వీళ్ళు ఏదైనా రిస్క్ చేస్తే ఎవరికైనా ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాండ్ అవ్వరు సార్. ఇప్పుడు డెన్సిటీ తేడా వచ్చినా, ఏ క్వాలిటీ తేడా వచ్చినా చేసినా ఫోన్ లాక్ ఓపెన్ అవ్వకు.
మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చేసిన హెచ్పిసిఎల్ డ్రైవర్స్, ఓనర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అండి. మా సమస్య ఏంటంటే, మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే బతుకుతున్నామండి. ఏ కంపెనీ ఆఫీసర్ కూడా మమ్మల్ని ఏ కంపెనీ ఆఫీసర్ ఇప్పుడు వరకు ఇబ్బంది పెట్టలేదు. ఈ ఆఫీసర్ ప్రధాన ఆయన వచ్చాడండి. వచ్చిన కాడి నుంచి కొత్త ఆఫీసర్ వచ్చారండి. వచ్చిన కాడి నుంచి మమ్మల్ని అనేక రకాల టార్చర్లు చేస్తారండి. తెలుగుడు అంటే ఒక పురుగులా చూస్తున్నాడండి. ఆయన తెలుగు రాదు, మమ్మల్ని దగ్గర రానివ్వడు. ఎవరన్నా పైకి వెళ్తే మాకు పని ఉండి పైకి వెళ్తాం, ఏ కాగితాల గురించి వెళ్తామండి. వెళ్ళినప్పుడు గెట్అవుట్ అంటాడండి. తెలుగా ఆటలపో అని చెప్తాడండి. దానికి మేము వచ్చేస్తామండి, కింద పొమ్మనండి వచ్చేస్తాం. మాకు చేసింది ఏంటంటే అండి, మాకు ఆర్టీఓ లైసెన్స్ ఇచ్చాడు. మాకు డ్రైవింగ్ స్కూల్లో అజాడా లైసెన్స్ అని ఒకటి ఇస్తారండి. ఆ లైసెన్స్ అన్ని పొందిన తర్వాత మేము ఇక్కడికి ట్యాంకర్ ఆయిల్ తోలుతో వస్తామండి. ఆయిల్ తోలుతో వస్తాం. ఈ మధ్యలో ఈ కంపెనీలోకి వెళ్ళాలంటే మాకు ఒక సర్టిఫికేట్ కావాలండి. పోలీస్ స్టేషన్ నుంచి మాకు సర్టిఫికేట్ తెచ్చుకోవాలి మేము. అది తెచ్చుకుని దాన్ని ఇక్కడ అప్లై చేస్తే మాకు ఐడెంటిటీ కార్డు ఇస్తారండి. ఆ ఐడెంటిటీ కార్డు ద్వారా మేము కంపెనీలోకి వెళ్ళి మా కార్యక్రమం మేము నిర్వహించుకుంటూ ఉంటామండి. అన్నీ ఇచ్చిన తర్వాత ఒక ఒక డ్రైవర్కి డెబ్బై సంవత్సరాలు వచ్చినాయని ఆ డ్రైవర్ని not allowed అంటున్నారు సార్. ఓ మెడికల్ సార్ మెడికల్ క్యాంప్ పెట్టారండి. మెడికల్ క్యాంప్లో వాళ్ళకి వచ్చి రాని పెట్టాడండి. నా కళ్ళజోడు పడుతుంది, కళ్ళజోడు పడదని పెట్టాడండి. ఈ పక్కన ఉన్న అతనికి కళ్ళజోడు పడదు, కళ్ళజోడు పడదని సర్టిఫికేట్ ఇచ్చాడండి. అలాగే అతను సూప్ అంతలేదని కంపెనీ వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చాడండి. మేము అడిగాం, ఎందుకు ఇలాగే డ్రైవర్ని ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాడు, ఇప్పుడు ఆయన మనకలేదు, ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు నాట్ అలవాటు చేశారంటే బయట నుంచి తెచ్చుకోమని చెప్పాడు. బయట హాస్పిటల్ యామగిరి హాస్పిటల్కి వెళ్ళి ఆయన సర్టిఫికేట్ తీసుకున్నాడు. దాన్ని మళ్ళీ సబ్మిట్ చేసాం. సబ్మిట్ చేస్తే సరే ఓకే అని డిఎం గారు అన్న తర్వాత మళ్ళీ ఏం చేశారు, దీన్ని పైకి మేలు పెట్టాలి, మేము మేలు పెట్టిన తర్వాత ఏమో చెప్తామని అలా నాలుగు రోజులు కాలయాపన చేస్తున్నారండి. ఏంటిది అని అడిగితే not allowed, ఆ డ్రైవర్ని తీసుకోమా ఇంకా రావద్దండి. అప్పుడు మేము దాని గురించి ఆ డ్రైవర్ని తీసుకుంటేనే మీ కంపెనీకి వస్తాం, ఈ లోడింగ్ చేస్తాం అని పెట్టాం సార్. దాని గురించి మాకు ఆ డ్రైవర్ని తీసుకుంటే మాకు ఏ ఇబ్బంది లేదండి. డిఎం గారి మీద మాకు ఇబ్బంది లేదు. ఓన్లీ ఒక ప్రధాన అతని మీద మాకు అంతా మమ్మల్ని మమ్మల్ని వేసిందంతా ప్రధాన అతనే. డిఎం గారు మాకు ఇబ్బంది లేదు.
దాన్ని ఓనర్ ఓనర్స్ యాక్సెప్ట్ చేస్తారండి.
వానర్స్ కూడా మాకు మమ్మల్ని ఇప్పుడు ఇప్పుడు ఆ వానర్ కూడా మాకు మమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళ వల్ల మాకు ఏమీ ఇబ్బంది లేదండి. వానర్లు అందరూ మంచివాళ్ళు మాకు. మేము వాళ్ళు మా మా ఉద్యోగాలు మేము చేసుకుంటాం, మమ్మల్ని ఏమనరు. అది సార్.